శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. వేసవికాలం వచ్చేసిందంటే ఎక్కడ చూసినా పెళ్ళిళ్ళ సందడి, సంబరాలు, పండగ వాతావరణం, హడావిడి ఇవే కదండి, ఇవే కనిపిస్తాయి ఎక్కడ చూసినా. నేను కూడా అందుకే ఈ హడావిడిలోనే నేను వీడియోస్ పెట్టడం కుదరట్లేదండి, చాలా లేట్ అయిపోయింది, సారీ అండి. మరి ఈరోజు నేను పాడబోయే పాట చాలా యూట్యూబ్లో చాలా ఫేమస్ అయిన శివయ్య స్వామి వారి పాట చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన సేయ ఈ జన్మ చాలదా అనే పాటను ట్యూన్గా తీసుకొని నేను రాసిన విష్ణుమూర్తి స్వామి వారి పాట, శ్రీ మహావిష్ణుమూర్తి స్వామి వారి పాట చాలదా ఈ జన్మ చాలదా, హరికీర్తన సేయ ఈ జన్మ చాలదా అనే ఈ మధురమైన పాటను ఇప్పుడు వినేద్దామా? ఈ పాట గురించి నేను మీకు ఒక విషయం చెప్పాలండి. నేను ఈ పాట రాసిన తర్వాతే నేను ఇలా మెలోడీ సాంగ్స్ ట్యూన్ తీసుకుని నేను ఇలా పాటలు రాయగలను అని నాకు అర్థమైందండి. ఇది నేను రాసిన రెండో పాట. ఫస్ట్ పాట జగదేక మాత గౌరీ కరుణించవే అనే పాట ఫస్ట్ పాట రాశానండి. అప్పటికి నేను ఇలా పాటలు రాయగలనని నాకు తెలీదు. ఊరికే ఊసిపోక అలా అమ్మవారి పాట ఎప్పుడైనా పాడుకోవచ్చు కదా అని అలా రాశాను. అప్పటికి నేను పాటలు రాయగలనని నాకు తెలియదు. కానీ ఇలా 1 year 1.5 year తర్వాత నేను ఈ రెండో పాట రాశానండి. ఈ పాట చాలదా ఈ జన్మ చాలదా అనే పాట నేను రాసే రోజు నేను శివయ్యస్వామి పాట విన్నప్పుడు నేను విష్ణుమూర్తి స్వామి మీద ఇలా స్వామివారి మీద ఇలా రాయొచ్చు కదా ఈ పాట అని అనుకుంటున్నాను. కానీ అలా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాను. ఒకరోజు అర్ధరాత్రి మెలకు వచ్చిందండి, 1:30 అలా ఆ టైము మెలకు వచ్చింది. ఎంతసేపు నిద్ర పట్టట్లేదు. అప్పుడు సరే అంతలోకి ఆ పాట ట్యూన్ తీసుకొని ఈ పాట రాయాలి, రాద్దాం కదా అని ఆలోచించడం మొదలుపెట్టాను. ఈ పాట కంప్లీట్ అయ్యేసరికి 3 అవర్స్ పట్టిందండి ఈ పాట కంప్లీట్ అయ్యేసరికి. అప్పుడు నాకు అర్థమైంది, నేను ఇలా మెలోడీ సాంగ్స్ ట్యూన్ తీసుకొని ఇలా నేను పాటలు రాయొచ్చు కదా అని అప్పుడు ఆలోచించాను. అలా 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 40 సాంగ్స్ రాశానండి. 40 పాటలు రాసిన తర్వాత ఈ పాటలన్నీ నేనేం చేయను, గుడికి వెళ్ళలేను, పాటలు అలా చెప్పలేను, నేనేం చేయాలని అప్పుడు ఆలోచన చేశానండి. నేను యూట్యూబ్ ఛానల్ రూపుదిద్దుకుంది ఇలా, Sri Vagdevi Creations ఛానల్. ఇలా ఈరోజు మీ ముందున్నాను ఈ పాట ద్వారా.
చాలదా ఈ జన్మ చాలదా, హరికీర్తన సేయ ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, హరి కీర్తన జయ ఈ జన్మ చాలదా. వైకుంఠవాసుని గళమెత్తి కీర్తింప, వైకుంఠవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, హరి కీర్తన సేయ ఈ జన్మ చాలదా. కస్తూరి నామముతో కరమున గదాయుధము, శంఖ చక్రాదులతో చింత జగదంబతో, దివ్యాలంకార శోభితంబైన శోభితంబైన జగన్మోహనాకార నీ దివ్య రూపంబు, ఈ దివ్య రూపంబు తనివి తీరాగాంచి తరింతుమయ్యా, చాలదా ఈ జన్మ చాలదా, హరి కీర్తన సేయ ఈ జన్మ చాలదా. ఓం నమః ఓం భవః హరిహరః హరిహరః. తిరుమలలో వెంకన్న, మధురలో కృష్ణయ్య, అయోధ్య రామయ్య, యాదగిరి నరసింహ, ఎన్నెన్ని రూపాల అవతరించితివయ్య హరి ఓం హర ఓం. జగములేలే తండ్రి ఏ రూపు కీర్తింతు, హరిహర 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 ఓం నమః. భక్తుల్ని బ్రోవగా భువిని వెలిసావయ్య, చాలదా ఈ జన్మ చాలదా, హరి కీర్తన సేయ ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, హరి కీర్తన జయ ఈ జన్మ చాలదా. వైకుంఠవాసుని గళమెత్తి కీర్తింప. ఓం నమః ఓం భవః హరిహరః హరిహరః. వైకుంఠవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.